నమస్కారం. ఈరోజు అంటే సెప్టెంబర్ 29వ తారీఖు ప్రపంచ హృదయ దినోత్సవం. అంటే మన యొక్క మనిషి మనుగడకు ప్రధానం కేంద్రం గుండె, హృదయం. మనం దాన్ని ఎలా కాపాడుకోవాలి, దాని మీద ఎంత శ్రద్ధ తీసుకోవాలి అనేది మనం డాక్టర్లు చెప్తుంటారు. కానీ నేను రెండు పార్శ్వాల్లో ఈ విషయం గురించి మీతో నా అభిప్రాయాలు పంచుకుంటాను. మొదటిది ఏంటంటే, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం తీసుకునే ఆహారం మీద, సాత్విక ఆహారం మీద, ప్రధానంగా మన యొక్క అలవాట్ల మీద, నిత్యం మెడిటేషన్, ఫిజికల్ ఎక్సర్సైజెస్, సమయానికి ఆహారం తీసుకోవటం, మన యొక్క ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి పూర్తి చేసుకోవటం, సరైన నిద్ర, ఇవన్నీ కూడా బాడీ ఫిట్గా ఉండడానికి ఉపకరిస్తుంది. తద్వారా మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. అంటే ఇంకొక రకంగా మన మనిషికి ఎక్సర్సైజెస్, భోజనం, సరైన డైట్ ఎంత అవసరమో మన మనిషికి ఓర్పు, సహనం, సేవా దృక్పథం, త్యాగగుణం, ప్రేమ ఉన్నట్లయితే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వీటి కోసం మనం జిమ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయటం, మనసు ప్రశాంతంగా ఉంచడం కోసం మెడిటేషన్ చేయటం, ఒక స్పిరిచువాలిటీ, ఒక నచ్చిన మంత్రాన్ని, ఒక ధార్మికమైనటువంటి పనులు చేయటం, ఒక ఈ చాంటే మంత్ర తన ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు మనకి ఒక నిశ్చలత అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా ద్వేషం పెంచుకోవటం ఎదుటివారి మీద, లేదా పగ పెంచుకోవటం, కఠినమైన మాటలు మాట్లాడటం, అసూయ కలిగి ఉండటం, త్యాగం ఏంటంటే ద్వేషభావం కలిగి ఉండటం, అనవసరంగా కోపం రప్పించుకోవటం, ఇవన్నీ కూడా వచ్చినట్లయితే హార్ట్కి చాలా ప్రమాదం. అందుకోసమే చాలామంది ఏంటంటే ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు మనం తగ్గించుకోవాలి. వయస్సుని బట్టి మనం ప్రవర్తించాలి. మన యొక్క ఆలోచన విధానం అనేది కూడా ఏంటంటే రియాలిటీకి దగ్గరగా ఉండాలి. మనం ఎవరో ఏదైనా చెప్పినట్లయితే మనం వేగంగా మనం ఆచరణలోకి మనం వెళ్ళకూడదు. అందులో ఎంతవరకు మనం ఆచరించగలం, మనం ఎంతవరకు సాధ్యం అనేది ఆలోచించి మనం ఆ ప్రయత్నం అనేది చేయనట్లయితే, ఇంకేంటే మనం దానికోసం మనం వెయిట్ని తగ్గించుకోవాలి. అలాగే ఏంటంటే మనం బీపీని తగ్గించుకోవాలి. అలాగే ఇన్సులిన్, షుగరు యొక్క లెవెల్స్ అనేవి కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా శారీరకంగా హృదయానికి మనం ప్రశాంతంగా ఉండడానికి, హృదయాన్ని పదిలపరుచుకోవడానికి, కాపాడుకోవడానికి మనకి ఇది అవసరం. మనం ఎందుకంటే ఈ ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా మనం be happy and heart, take care about your heart అంటే మీ యొక్క ప్రొటెక్ట్ your heart. Heart అంటే ఏంటి? మనం చేసే పని అనేది ఏంటంటే హృదయపూర్వకంగా చేయడం. ఏదైనా సరే హృదయపూర్వకంగా మనం మాట్లాడటం, సాఫ్ట్గా మాట్లాడడం. అంటే మైండ్ మనకు కనిపించేది ఏంటంటే కనపడింది మైండ్, కనిపించేది ఏంటంటే హృదయం. మనం ఏదైనా చేయాలనిపిస్తేనే, మనం మనసు కనిపిస్తేనే మనం చేయగలం. చేయాలని లేకపోయినట్లయితే హరిహర బ్రహ్మాదులు దిగొచ్చిన హరి మనం ఆ పని చేయం. అంటే మనం మాట్లాడడం అనేది కూడా ఏంటంటే మన మైండ్ అంటే ఏంటి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. మన మాటలు అనేవి ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అని ఉన్నట్టు తెలుసుకున్నట్లయితే మనకి ఎవరితోనూ కూడా విరోధం అనేది రాదు మనకి. అంటే మనం ఏది మాట్లాడినా వాళ్ళు ఎదురుగుండా మనం వాళ్ళు పడతారులే అని అనుకున్నట్లయితే అది మనకి అటువంటి అన్కంట్రోల్గా ఉన్నట్లయితే దాని ఫలితం అనేది, రియాక్షన్ అనేది మనకి నెగిటివ్గా ఉంటుంది. ఇందుకే మనం చెప్పేది ఏంటంటే హృదయ స్పందన అనేది ఏంటంటే అలాగే ఉండే అంటే ప్రేమ పూర్వకంగా మాట్లాడడం, అలాగే ఏంటంటే మనం త్యాగం కలిగి ఉండటం. ఒక్కసారి ఏంటంటే మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మనం మన ఆరోగ్యాన్ని కాపాడగలం. అంటే మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు అవి విపరీతంగా పెరిగినట్లయితే మనం అది ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకోసం ఏంటంటే avoid drinks, sweets and hot మసాలాలు ఇవన్నీ కూడా చేయనట్లయితే మనకి ఆల్కహాల్ ఇవన్నీ కూడా కన్సంప్షన్ ఓవర్ ఎక్కువగా అయినట్లయితే మనకి ఆరోగ్యం అనేది పాడైపోతుంది. ఇంకా రక్త పరిసరణ అనేది మెయిన్ మనకు అవసరం. మన ఆలోచన విధానం అనేది కూడా మనం కంట్రోల్లో చేసుకున్నట్లయితే మనకంతా కూడా బాగుంటుంది. అంటే ఇది ఈ యొక్క ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే to raise the awareness, Taking care of your heart. మీ మనస్సు, మీ హార్ట్, మీ హృదయం ప్రధానం. పదిలంగా ఉంచుకోండి. అనవసరమైన ఆలోచనలు వద్దు. అలాగే దీనికోసం పెద్దవాళ్ళైనట్లయితే ఉప్పు తగ్గించాలి, కారం తగ్గించాలి, మసాలాలు తగ్గించాలి, ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించాలి. ఇవన్నీ కూడా హృదయం సరిగ్గా పనిచేయడానికి, అంటే బ్లాక్స్ లేకుండా చేయడానికి ఇవి ఇలాంటి ఆహారం, సాత్విక ఆహారం చాలా అవసరం. ఫ్రూట్స్. అలాగే ఆందోళన, ప్రతిదానికి కూడా ఆందోళన చెందేవాళ్ళు ఏంటంటే కంపల్సరీగా వాళ్ళ యొక్క మెడిటేషన్ అనేది చాలా అవసరం. అంటే వీక్లీ టైం టేబుల్ వేసుకోవాలి మనం. అంటే ఈ లేకపోతే ఒక టైం మేనేజ్మెంట్ అనేది కావాలన్నమాట. అంటే టైంని మనం సద్వినియోగపరుచుకున్నట్లయితే మన సాధారణంగా మన యొక్క ఆరోగ్యం అనేది మనం శ్రద్ధ తీసుకున్నట్టే లెక్క. టైం ప్రకారం భోంచేయడం, టైం ప్రకారం ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడం, టైం ప్రకారం చక్కగా మనం ఆ యొక్క పనులన్నీ కూడా యాక్షన్ పనులు పూర్తి చేసుకోవటం, ఇవన్నీ ఉన్నట్లయితే మనం చాలా మంచి ఆరోగ్యంగా ఉన్నట్లన్నమాట. అందుచేత ఏంటంటే అన్నిటికంటే సంపద ఏమీ లేదండి, ఆరోగ్యమే మహాభాగ్యం. అదే మరి మనం తెలుసుకోవాల్సింది. ఆ ఆరోగ్యం బాగుండాలనుకున్నట్లయితే ఎన్ని ఏది ఎలా ఉన్నా సరే మీ యొక్క హృదయాన్ని మాత్రం మనం ప్యూరిటీగా ఉండాలన్నమాట. ప్యూర్ఫుల్ అంటే ఏంటి? సాధారణంగా చూడండి, ఏదైనా సరే ప్యూరిటీ ఆఫ్ మైండ్ కావాలంటే హృదయం అనేది పవిత్రంగా ఉండాలి, ప్రేమపూర్వకంగా మనం ఉండాలి, అసూయ లేకుండా ఉండాలన్నమాట, ద్వేషం లేకుండా ఉండాలన్నమాట, కఠినం లేకుండా ఉండాలి, సాఫ్ట్గా మాట్లాడడం, అలాగే త్యాగం, సేవాగుణం కలిగి ఉండటం, ఇవన్నీ ఉన్నట్లయితే మీకు తిరుగులేదు. మీకు చక్కగా మంచి హ్యాపీగా ఎలాంటి ఇబ్బందులు అనేవి కూడా కలగదు. మరి ఈ సందర్భంగా అందరితో సంతోషంగా పలకరించండి. హ్యాపీగా మీ యొక్క ఫ్రెండ్స్తో చక్కగా మీ యొక్క అభిప్రాయాలు షేర్ చేసుకోండి. ఎదుటివారిని ఇబ్బంది కలిగించేటట్టు, ఎదుటివారికి కఠినంగా బాధ, మనసు బాధ కలిగేటట్టుగా మాట్లాడకండి. ఇదే మరి హృదయాన్ని అంటే, హృదయం అనేది మనకి లోపట మనకు అది ఎలా పనిచేస్తుంది అనేది మన యొక్క ప్రవర్తన అనేది కూడా తెలుసుమాట. మీకు ఇష్టం లేని వారు ఎవరైనా కనిపిస్తుంది అనుకోండి, మీరు పక్క తొలగిపోండి. ఇష్టం లేని సబ్జెక్ట్ ఎవరైనా మాట్లాడుతుంది అనుకోండి, మీరు పక్కకి వెళ్ళిపోండి. అదే ఇవన్నీ టెక్నిక్స్ మాట. అంటే మన యొక్క ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవడం అనేది కూడా ఏంటంటే మన చేతిలో ఉంది. అంచేత ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన యొక్క తినే ఆహారం సాత్విక ఆహారం కానివ్వండి, సమతులాహారం కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, శాకాహారం కానివ్వండి చేసినట్లయితే మన హృదయం అనేది పదిలంగా ఉంటుంది. పదిలంగా ఉన్నట్లయితే మనం ఎవరికి భారం కాం, ఎవరికి ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం. సమాజంలో మనం మంచి ఆరోగ్యంగా మనం చక్కగా అంటే హృదయం, మంచి హృదయం అంటే కరుణ కలిగి ఉండాలి. ఏం చేయండి, ఇలాంటివి ఉన్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇంకా అంతకంటే కావాల్సింది ఏముందండి? మనం ఆధ్యాత్మికంలో కూడా కోర్సు ఏంటంటే మనకి ఈ యొక్క పాటలు పాడేవాళ్ళు కూడా ఏంటంటే మనం కోరుకునేది ఏంటి అంటే మనసు ప్రశాంతత కావాలి. మనసు ప్రశాంతత లేకపోయినట్లయితే ఎన్ని ఉన్నా ఉపయోగం లేదు. అందుకోసం మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉండాలి. మీ హృదయాన్ని మీరు పదిలపరుచుకోండి. దానికోసం ఏం చేయాలనేది ఒక అవేర్నెస్ పెంచుకోండి. ఇది పెంచుకోవాలని, మీరందరూ బాగుండాలని, మీ అందరి కోసం మన భగవంతుడు మన ప్రశాంతంగా అందరి గురించి మనం కాదు, మీ గురించి మీరు ఆలోచించండి. మీ మనసు గురించి ఆలోచించండి. మీ మనసులో ప్రశాంతత కలగాలనుకున్నట్లయితే ఫస్ట్ ఒకటే చేయంటే మీకు నచ్చిన మంత్రం, చాంటింగ్ ఏ మంత్ర, మెడిటేషన్, మీకు టైమ్లీ ఫుడ్ తీసుకోండి. మీకు ఢోకా లేదు. మీరు చక్కగా హ్యాపీగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హృదయపూర్వకంగా కోరుకుంటూ, అందరికీ కూడా మా ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.